విశ్వాసం ఉంచేవాడు మరణానికి వెళ్ళిపోకుండా మరణంలో నుంచి జీవానికి దాటిపోతాడు. నాయందు విశ్వాసం ఉంచేవాడు ఈ లోకంలో జీవించటానికి కూడా శక్తిమంతుడవుతాడు. నాయందు విశ్వాసం ఉంచేటువంటి వాడు మీకు రోగాలు వచ్చినా స్వస్థత పొందుతారు. ఇలా ఆయన శక్తిని ప్రజలకు తెలియచేయటం కొరకు ఈ లోకమంతా కూడా సంచారం చేస్తూ ఆయన ఆ యెరూషలేము పట్టణాల్లో ఆయన తిరుగుతూ ఉన్నటువంటి సందర్భాల్లో ఆయనను వెంబడిస్తూ శిష్యులు కూడా యేసుక్రీస్తుని వెంబడిస్తూ తిరిగేవారు. వీళ్ళు చాలా దూరం వెళ్ళాల్సి వచ్చినప్పుడు వీళ్ళు ఏం చేయాలి? ఇప్పుడు సిటీలో నుంచి వాళ్ళు రొట్టెలు, మరి కొన్ని దినాలు వాళ్ళు ప్రయాణం చేయాలి, అక్కడ గడపాలి, అక్కడ తినటానికి రొట్టెలు కావాలి కదా. వీళ్ళు రొట్టెలు కొని తీసుకుని లేకపోతే తయారు చేసి సిద్ధపాటు చేసుకుని వెళ్తూ ఉండేవారు, కొని తీసుకు వెళ్ళేవారు. అయితే వీళ్ళు అప్పుడంట రొట్టెలు తీసుకురావటం అని కొని తీసుకుని రావటం మరిచారు. మరిచినప్పుడు వాళ్ళు ఇక్కడ ఉన్నది కదా, వారు తినుటకు రొట్టెలు తెచ్చుట మరచిరి. దోణిలో వారి యొద్ద ఒక్క రొట్టె తప్ప మరేమీ లేకపోయెను. వాళ్ళు రొట్టెలు తేవటం మర్చిపోయారు. మర్చిపోయినప్పుడు దేవుడు యేసుక్రీస్తు ప్రభు మామూలుగా ఆ ప్రాంతానికి వెళ్ళిపోయిన తర్వాత ఆయన యథావిధిగా సువార్త ప్రకటించేస్తూ ఉన్నాడు. సువార్త ప్రకటిస్తూ ఉంటే వీళ్ళేమనుకున్నారంటే, అంటే ఆయన చెప్పే మాటలు పులిసిన పిండి దీని గురించి ఆయన గద్దిస్తూ ఉంటే, అయ్యయ్యో మనం రొట్టెలు తేవటం మర్చిపోయాం, పన్నెండు మంది ఉన్నారు, పన్నెండు మందిలో ఒకరికైనా గుర్తుండాలి కదా, సపోజ్ రొట్టెలు తీసుకుని వెళ్ళాలి అనేది. కానీ పన్నెండు మంది మర్చిపోయారు. వీళ్ళేమనుకుంటున్నారంటే, అయ్యో రొట్టెలు తేవటం, రొట్టెలు కొన్ని తేవటం మనం మరిచాం కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వాక్యం ద్వారా మనల్ని గద్దిస్తున్నాడు అని అనుకుని వీళ్ళు తమలో తాము ఆలోచన చేసుకుంటూ ఉన్నారనమాట. అప్పుడు ఈయన అంటా ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభు పదిహేడవ వచనంలో ఆయన అంటా ఉన్నాడు, యేసు అది ఎరిగి మన యొద్ద రొట్టెలు లేవని మీరెందుకు ఆలోచించుచున్నారు? మీరింకనూ గ్రహింపలేదా? వివేచింపలేదా? మీరు కఠిన హృదయం గలవారై ఉన్నారా? మీరు కన్నులుండి చూడరా? చెవులుండి వినరా? జ్ఞాపకము చేసుకొనరా అని చెప్పి ఇలా శిష్యుల్ని యేసుక్రీస్తు ప్రభు గద్దిస్తున్నాడు. మనలో మన దగ్గర రొట్టెలు లేవని మీతో అన్నవాడెవడు? రొట్టెలు లేవని ఎందుకు అనుకుంటున్నారు అని చెప్పి ఆయన కింద ఏమంటా ఉన్నాడంటే, నేను ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మంది పురుషులకు, స్త్రీలు కాకుండా బిడ్డలు చిన్నపిల్లలు కాకుండా పురుషులకే ఐదు వేల మందికి పంచిపెట్టినప్పుడు మిగిలినవి ఎన్ని గంపలు ఎత్తారు అని శిష్యులను అడిగితే శిష్యులు చెప్పారు. ఎన్ని గంపలు ఎత్తారు? పన్నెండు గంపలు ఎత్తారు. అలాగే మళ్ళా అంటున్నాడు ఆయన, ఏడు రొట్టెలు నాలుగు వేల మందికి నేను ఆ ఏడు రొట్టెలను విరిచి పంచినప్పుడు ఎన్ని గంపలు ఎత్తారు? మిగిలినవి ఎన్ని?
ఏడు గంపలు ఎత్తారు కదా. అప్పుడు మీ దగ్గర రొట్టెలుంటే వచ్చినాయి అన్ని వేల మందికి ఆహారం, అంతే కదండి. రొట్టెలు లేవు, కానీ యేసుక్రీస్తు ప్రభు అన్ని వేల మందికి, అటు ఐదు వేల మందికి ఇటు ఏడు వేల మందికి, ఓన్లీ పురుషులు లెక్కే అది. ఎక్కువ ఏదైనా మీటింగ్ ఏదైనా కార్యక్రమం అంటే స్త్రీలు ఎక్కువ ఉంటారా పురుషులు ఎక్కువ ఉంటారండి? స్త్రీలే ఎక్కువ ఉంటారు. వాళ్ళతో పాటు ఖచ్చితంగా ఒకళ్ళు ఇద్దరు పిల్లలు ఉంటారు. అలాంటిది స్త్రీలని పిల్లల్ని విడిచిపెట్టేసి పురుషుల సంఖ్య వాళ్ళు లెక్కిస్తే ఐదు వేల మంది పురుషులు లేకపోతే ఏడు వేల మంది పురుషులు వాళ్ళు భుజించగా పన్నెండు గంపలు ఎత్తారు మిగిలిన రొట్టెలు, ఏడు గంపలు ఎత్తారు మిగిలిన రొట్టెలు. అలాంటప్పుడు ఇంకా మన దగ్గర రొట్టెలు లేవని ఎందుకు ఆలోచిస్తున్నాడు? అక్కడ దేవుని అద్భుత కార్యాలు రెండు కార్యాలు చూశారు కదా వాళ్ళు. రొట్టెలు సమృద్ధిగా అందరూ భుజించటం, యేసుక్రీస్తు కేవలం తండ్రి అయినటువంటి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థించి వాళ్ళకి పెడితే ఆ రొట్టెలు విరిచి, వాళ్ళ దగ్గర ఉన్న రెండు రొట్టెలు ఆ వాటిని విరిచి పెడితే వాళ్ళందరూ తృప్తిగా భుజించారు కదా. మరి ఏమైంది మీ విశ్వాసం? మీరు కళ్ళున్నాయి కదా, చూశారు కదా, నేను నేను ఎంత శక్తి గలవాడనో, నేను ఎంత ప్రభావంతో ఉన్నానో, లేకపోతే నేను ఆ రొట్టెలను కూడా పుట్టించగల సామర్థ్యత ఎంత ఉందో అదంతా మీ కళ్ళతో చూశారు కదా. యేసుప్రభు అంటున్నాడు. నాకు కొంచెం జలుబుగా ఉండటం వల్ల గొంతు డ్రైగా ఉంది, మీరేమి ఇబ్బంది పడకండి. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తా ఉన్నారు, చూశారు కదా, మీరు కళ్ళతో చూశారు, మీ చేతులతోనే మిగిలినవి రొట్టెలు గంపెల్లోకి ఎత్తారు కదా. ఆ పన్నెండు గంపలు తర్వాత పన్నెండు మంది శిష్యులు పంచుకుని ఉంటారు, పన్నెండు గంపలు కదా తీసుకున్నారు కదా. ఇంకా సమృద్ధి.